Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి 2 భారీ శుభవార్తలు తీసుకొచ్చింది. ఫిబ్రవరి నెలలో 2 పథకాల డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో ఆ 2 పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ వంటి పథకాలను అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వీటితో పాటు మరిన్ని కీలక మార్పులు తీసుకుని రానుంది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంలో ఇప్పటి వరకు ఆధార్ కార్డు చూపించి ప్రయాణం చేస్తున్న మహిళలకు ఇబ్బందులు వస్తున్నాయని గుర్తించిన ప్రభుత్వం ఆధార్ కార్డ్ స్థానంలో ప్రత్యేకమైన కొత్త కార్డును ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ కొత్త కార్డు ఉంటేనే మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణించాల్సి ఉంటుంది. సో ఈ కార్డును త్వరలోనే పంపిణీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మరోవైపు మహిళలకు ఆర్థికంగా మరింత చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి నెలలోనే 10వ తేదీ వచ్చేలోపు 2 కొత్త పథకాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే ఫిబ్రవరి 10వ తేదీ వచ్చే ముందు తేదీలలో ఏదో ఒక తేదీన ప్రారంభించాలని అనుకుంటున్నారు. సో ఈ పథకాలు ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన మహిళలకు మాత్రమే వర్తిస్తాయి. ఇటీవలే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఏ పథకాలు అందని మహిళలకు కూడా ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. మొదటి పథకం కింద వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, దివ్యాంగ మహిళలకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లకు అప్లై చేసే అవకాశం లేక ఇబ్బందులు పడిన మహిళలకు ఇది పెద్ద ఊరట.
ఫిబ్రవరి నెలలోనే ముఖ్యంగా అర్హత కలిగిన మహిళలు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం వస్తున్న 2016 రూపాయల పెన్షన్ను పెంచి 4000 రూపాయల వరకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. వితంతు మహిళలు అప్లై చేసుకోవాలి అంటే కనుక భర్త మరణ ధృవీకరణ పత్రం, భర్త ఆధార్, తమ ఆధార్, రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఓటర్ ఐడి రెడీగా ఉంచుకోవాలి. దివ్యాంగ మహిళలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్, UDID card, ఆదాయ ధృవీకరణ పత్రంతో అప్లై చేసుకోవచ్చు. సో ఫిబ్రవరి నెలలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అంటే అప్లికేషన్స్ అనేవి అప్పుడు ప్రారంభించవచ్చు. ఇక రెండో పథకం వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగానే ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు అంటే సంవత్సరానికి 30,000 రూపాయల ఆర్థిక సహాయం అందించే పథకం. సో ఈ పథకాన్ని ఫిబ్రవరి 10వ తేదీ వచ్చేలోపు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ration card, Aadhaar card, bank ఖాతా తప్పనిసరిగా ఉండాలి. అలాగే రేషన్ కార్డ్ ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ బ్యాంక్ ఖాతా NPCI link చేయాలి. ఇప్పటికీ చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న ఎలాంటి సమస్య లేదు, డబ్బులు నేరుగా ఖాతాల్లోకి జమ అవుతాయి. అంటే మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే కాదండి, మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా పడతాయి. కాకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కొంచెం ముందు పడతాయి అంతే అన్నమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.